Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to my channel. వెనకతలంతా background change అయింది చూసారా? అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇంకా నిన్న జర్నీ అయితే చేసి నైట్ వీడియో అయితే సరిగ్గా తీయలేదనమాట. నైట్ ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 12 అయితే అయ్యింది. అక్కడ 8:20కి స్టార్ట్ అయ్యాము. 3కి స్టార్ట్ అవుతా అని చెప్పి 8:20కి స్టార్ట్ చేశారు. అక్కడ మా వాళ్ళు రావడం లేట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇంకా వీడియో తీయడానికి అయితే జర్నీ చేసాం కదా, అలసిపోయాను అనమాట. ఇంకా వీడియో తీయలేదు, జస్ట్ ఇప్పుడే లెగిచాను. లెగిచి అలా బయటికి వచ్చాను అనమాట. క్లైమేట్ ఎంత బాగుంది తెలుసా, మొత్తం మబ్బులు, వర్షం పడింది, మొత్తం గ్రీనరీ. ఇది మా డాడీ చేసే వర్క్ దగ్గర ఫ్యాక్టరీ అనమాట. అమ్మ పదే టీ అంటంట వస్తున్నా అమ్మ. మొత్తం గ్రీనరీ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు వర్షం పడడం వల్ల మొత్తం చాలా బాగుంది. ఏం చేస్తున్నా? టీ తాగుతున్నా నువ్వు కూడా?
టీ తాగుతున్నాం బట్టి.
బట్టియా? ముచ్చుడు ఎలా ఎట్టిందా? ఏయ్ ఎటు చూస్తున్నా? బుజ్జి బుజ్జి
చల్ల నీరు తీస్తున్నా నాకు తెలిసితే.
నాకు చేత్తది వీడియో తీస్తే అప్పటి వరకు బాగానే ఉంటుంది.
తాగిపోద్ది. వద్దంటే పరిస్థితులు అట్లా పరిస్థితుంది.
దానికి నచ్చలేదు, తీపి ఎక్కువ లేదని.
చాలా.
అందరం కలిసి కూర్చొని బయట చల్లని వాతావరణంలో టీ అయితే తాగేసాము ఎర్లీ మార్నింగ్. ఇంకా పాప కూడా ఫ్రెష్ అయిపోయింది, మా ఆయన కూడా ఫ్రెష్ అయ్యారనమాట. బయటికి వెళ్తున్నారు ఊరు. మా నాన్న మా హస్బెండ్ అయితే రైల్వే స్టేషన్కి దిగబెట్టడానికి వెళ్తున్నారు. బాయ్ బాయ్ అమ్మా. డాడీ వెళ్ళిపోయారా? అంత ఎండ ఏం లేదు కానీ చల్ల గాలేస్తుంది. ఏం చేస్తున్నారు అందరూ? మా వారైతే ఇప్పుడే విజయవాడ అయితే వెళ్తున్నారనమాట. మా డాడీ ట్రైన్ దగ్గరికి డ్రాప్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నారు.
విజయవాడ మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్కి తెలిసిన వాళ్ళ ఒకరిది ఫంక్షన్ అయితే ఉంది, చిన్న పాప బర్త్డే ఫంక్షన్.
మా హస్బెండ్స్ అంటే.
సో అక్కడికి రమ్మని కాల్స్ మీద కాల్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకెలా ఇక్కడ వరకు వచ్చాను కదా ఇంకా అని చెప్పి వెళ్తూ ఉన్నారనమాట. మా పాప బర్త్డేకి కూడా వచ్చారు వాళ్ళు, వెళ్ళకపోతే ఎలా బాగోదు. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళు కూడా రమ్మని కాల్స్ చేస్తూ ఉన్నారు, అందుకే వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు వెళ్తారు, మళ్ళీ టుమారో మార్నింగ్ వచ్చేస్తాడు. నాకు తెలిసి నైట్ వస్తాడు, బట్ ఏ టైం అనేది తెలియదు. 12, 1 ఆ టైంకి అయిపోద్ది అనుకుంటా. నైట్ అయితే వస్తారంట. సో ఇప్పటికైతే ఇది చూస్తూ ఉండండి, మా అమ్మ ఏం స్పెషల్స్ చేసింది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? గాలి ఎంత మంచిగా వేస్తుందంటే నిజంగా చాలా బాగా వేస్తుంది. చెట్లు చూసారా ఎలా ఊగుతున్నాయో, ఇదిగోండి వరకం అది ఎగిరిపోతూ ఉంది. చాలా ఇక్కడ అంతా కూడా గ్రీనరీగా ఉంటుంది. అమ్మ
రోజు సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్ అయితే ఉంటుంది. అమ్మ చికెన్ పులావ్ చేసింది, అలానే చికెన్ కర్రీ కూడా చేస్తుంది. రైతా కూడా చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిందనమాట. ఇంకా పులావ్ అయిపోయింది కదా, కర్రీ అయితే ఇంకా అవ్వలేదు, పొయ్యి మీద అయితే పెట్టింది. కేజీ మటన్ కూడా తీసుకొచ్చారు, మటన్ కూడా ఉండాలి. ఇంకా మా బావ అయితే వెళ్ళిపోయాడు కదా, మా పాపకైతే దానిమ్మ గింజలు అయితే ఒలిసి ఇచ్చా అనమాట, తింటుంది. మా పాప ఏంటంటే ఇంక తినడానికి ఏదో ఒకటి ఇచ్చామంటే అసలు ఇంకా మన కోసం కూడా మాట్లాడదు, అంత సైలెంట్గా ఉండిపోద్ది అనమాట. అలా తినుకుని కూర్చొని ఉండిపోద్ది. మా అమ్మాయికి 24 అవర్స్ స్నాక్స్ ఏవో ఒకటి ఉండాలి, ఫ్రూట్స్ కానీ లేదంటే స్నాక్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉంటే అవి తింటుంది. అన్నం మాత్రం అస్సలు తినట్లేదు. ఇంకా మా పాప ఏం మాట్లాడినా ఏం చేసినా సరే మా అమ్మ నాన్న అయితే తను మురిసిపోతూ ఉంటారనమాట ఇంకా చూసుకొని అలా. ఇంకా వంట అవుతుంది కదా, ఈ లోపు మా అమ్మ కేక్ తినమని కేక్ అయితే ఇచ్చింది. వంట అయిపోయిన తర్వాత కలిసి కూర్చొని తినేసాము. ఈ లోపు మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, మా అక్క కూడా రాజమండ్రిలోనే ఉందని చెప్పి ఇంకా వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నారనమాట మా అక్క బావ. వెళ్ళే ముందు అలా అమ్మ నాన్నకి కనిపించి వెళ్దామని చెప్పి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉన్నారు అంతే, ఇంకా వెళ్ళిపోతూ ఉన్నారు. అక్క వాళ్ళు వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు మా హస్బెండ్ అయితే లేరు, ఆల్రెడీ చూసారు కదా విజయవాడ అయితే వెళ్ళారనమాట. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతూ ఉన్నారు.
ఫోన్ చేయండి.
వెనకతల బ్యాక్గ్రౌండ్ వాయిస్లో మా పాప ఏడుస్తూ ఉందన్నమాట, వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి. ఇంక అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. అక్క వాళ్ళు మా దగ్గరికి వచ్చేటప్పుడు స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు. ఏం తీసుకొచ్చారో మీరు కూడా చూసేసేయండి. బాక్స్తో పీస్ మిఠా తీసుకొచ్చారు, అలానే చిప్స్ ప్యాకెట్, చెకోడీలు, అలానే కేక్ అయితే తీసుకొని వచ్చారనమాట. మా పాప నేను వీడియో తీసుకుంటూ ఉంటే కేక్ అయితే ఇచ్చామని చెప్పి అంటుంది, తింటానని చెప్పి చిప్స్ అయితే తీసుకోలే అనమాట. వెంటనే కేక్ తీసేసుకుంది. ఇంకా ఈవినింగ్ నుంచి అయితే వీడియో షూట్ చేయడం మర్చిపోయాను, అలానే లైవ్ కూడా చేశాను అనమాట. ఇంక వీడియో తీయాలి అని చెప్పి గుర్తులేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ మా బావ అయితే వచ్చేసారు. ఇంకా నేను నాన్న బావ బయటకు అయితే వెళ్తున్నాము. ఇంట్లోకి వాటర్, అలానే ఈరోజు అమ్మ వంట అయితే చేయలే అనమాట, బిర్యానీ తీసుకొచ్చామని చెప్పి అన్నది. ఇంకా మాకు కూడా ఆకలేస్తుందని చెప్పి నూడిల్స్ షాప్ దగ్గర అయితే ఆగి నూడిల్స్ తీసుకున్నాము. అలానే అక్కడ బిర్యానీ పార్సల్ కూడా చేపించేసాము. ఇంకా అందరం కూడా కూర్చొని ఆటోలో నూడిల్స్ అయితే తినేసాము. తినేసిన తర్వాత వాటర్ can అది పట్టించేసి ఇంక రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫుల్ వర్షం పడుతుంది బయట. ఎలానో బయటకు వచ్చాం కదా అని చెప్పి పాప కోసం కొన్ని స్నాక్స్ అయితే తీసుకుంటా అని చెప్పి అన్నారు నాన్న. ఇంకా తీసుకోమని చెప్పా అనమాట. వర్షం వస్తుంది కదా, జస్ట్ అలా ఆటో అయితే పక్కకు పెట్టారు. ఇంటికైతే ఇవన్నీ తీసుకుని వచ్చాము. ఇందులో స్నాక్స్ అన్నీ కూడా మా పాప కోసమే. ఓకే గాయ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం బూస్ట్ వస్తుంది. నా ఛానల్లో ఇంకా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. Thank you for watching. Bye.